హాయ్, నా పేరు మురళి, మీరు చూస్తున్నది మురళి కేస్ వరల్డ్. నేను మాకు మంచి ఇన్ఫర్మేషన్ ముందుకు వచ్చాను, ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, చాలామంది కొత్తగా వచ్చినటువంటి యూట్యూబర్స్కి సడన్గా సబ్స్క్రైబర్స్ పడిపోయినప్పుడు లేదా వ్యూస్ తగ్గిపోయినప్పుడు చాలా బాధ కలుగుతుంటుంది. అందుకోసం ఏం చేస్తారంటే, యూట్యూబ్లో ఉండే వేరే యూట్యూబర్స్ వాళ్ళకి ప్రాబ్లం గురించి చెప్తుంటారు. వాళ్ళలో అందరూ జెన్యున్గా ఉండొచ్చు, కొంతమంది వాళ్ళకి పెట్టినటువంటి మెసేజ్ని చూసి ఫ్రాడ్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, మీ మెసేజ్ చూస్తారు, మీకు ప్రాబ్లం తెలుసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే మీతో కాంటాక్ట్ అవుతారు. మీ ప్రాబ్లం మీకు యూట్యూబ్లో మీ ప్రాబ్లం ఉంది, ప్రాబ్లం సబ్స్క్రైబర్స్ వ్యూస్ తగ్గిపోతున్నాయి, ఈ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి మా దగ్గర ఒక ఎక్స్పర్ట్ ఉన్నాడు, అతను కొంత అమౌంట్ అవుతుంది, మీరు అతనికి కడితే ప్రాబ్లం మీరు సాల్వ్ చేస్తారు అని చెప్తుంటే, మీరెవరు మీ అని మీ ఛానల్ పేరేంటని అడిగితే వాళ్ళు ఏం చేస్తారంటే పేరు ఉన్నటువంటి వేరే ఛానల్ ఒకదాన్ని తీసుకొని లింక్ మీకు పెడతారు. మీరు ఏమనుకుంటారంటే ఈ లింక్కి సంబంధించి ఇతనే యూట్యూబర్ అనుకోని అతనితో మాట్లాడి ఆ ఎక్స్పర్ట్ తర్వాత కొంచెంసేపట్లో లైన్లోకి వస్తాడు. వాళ్ళు నాకు చెప్తారు ఏంటంటే ఈ యూట్యూబ్లో కూడా వేరే యూట్యూబ్ సంబంధించిన లింక్ పెట్టిన వాడు కూడా వాడి పేరు అదే పెడతాడు, సేమ్ అదే. చూడడానికి ఇద్దరు ఒకేలాగా ఉంటారు, కానీ వీడు ఫ్రాడ్ అనమాట. అతను నాడు వేరే ఉంటాడు, వాడు కొంచెం పేరు ఉంటుంది కాబట్టి వాళ్ళు లింక్ తీసుకొచ్చి మీరు పెడతారు అనమాట. ఈ మీరేం చేస్తారు, ఇతను జెన్యూన్గా ఉండే యూట్యూబ్ అనుకోని అతనితో టచ్లో ఉంటారు అనమాట. వాడు ఏం చేస్తాడు, వేరే ఇంకొకటి మీకు ఫోన్ చేయిస్తాడు. వాడు మీకు ఫోన్ చేసి, సార్ బలానే సో అండ్ సో అతను చెప్పాడు మీ యూట్యూబ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, మేము ఆ ప్రాబ్లం చేస్తాం సార్, కాకపోతే ఇంత అమౌంట్ అవుతుంది, ఆ అమౌంట్ కనుక కడితే మీకు సబ్స్క్రైబర్స్ బాగా పెరుగుతారు, వ్యూస్ కూడా లక్షల్లో వస్తాయి, అది మాది హామీ అంటారు. మనం అనుకుంటాం అంటే పర్లేదు ఏదో మంచివాడు అనుకోని వాళ్ళు అన్నిటికీ డబ్బులు పంపిస్తారు. చిన్న చిన్నగా మొదలు పెడతాడు, ఈ ప్రాబ్లం ఉందండి, ఈ ప్రాబ్లం ఎంత అవుతుంది, ఇది చేశాడు, ఇంకో ప్రాబ్లం చేయాలి, ఇంకో ప్రాబ్లం వరుస వరుసగా చెప్పుకుంటూ పోతాడు. చిన్న చిన్నగా 200 300 నుంచి మొదలయ్యి అది ఎక్కడ దాకా పోతుందంటే 10,000 దాకా పోతుంది. పోనీ ఎంత అయిన తర్వాత చేస్తారా అంటే, సార్ మీకు మెయిల్ పంపించాము, ఆ లింక్ పంపించామంటే మనం ఏం చేస్తామంటే మెయిల్ చూసి మాకేం మెయిల్ రాలేదంటే, అయ్యో రాలేదా, అదేంటి సార్ పంపించాను సార్ అంటాడు. మాకేం రాలేదండి బాబు అంటే, లేదు పంపించాను చూసుకోండి, చూడండి సార్ చేసిన పని అంతా కూడా వృధా అయిపోతుంది అంటాడు. రాలేదండి మరి ఏం చేద్దామంటే మీరే చెప్పండి సార్ అంటాడు. మరి ఏం చేద్దాం నువ్వే చెప్పంటే మళ్ళీ చేయాలి ప్రాసెస్ మొత్తం, మళ్ళీ ఇంత అమౌంట్ అవుతుంది అంటాడు. మనం అంత అమౌంట్ కట్టలేనంటే సరే దాంట్లో మీరు సగమన్నా కట్టండి అంటాడు. సరే ఇక ఎదిరికి కొంత అమౌంట్ అయితే కట్టేసాము, అనవసరంగా అది పోగొట్టుకోవడం దేనికని మనం ఏం చేస్తామంటే కొంత అమౌంట్ అతను చెప్పినట్టుగా మళ్ళీ పంపిస్తాం. ఇంతకుముందు 10,000 దాకా పంపించాము, ఇప్పుడు మళ్ళీ కొంత అమౌంట్ అంటే 4,000 5,000 మళ్ళీ పెడతాం. తీరా తీసుకుని అమౌంట్ అంతా తెచ్చుకున్న తర్వాత వాళ్ళు ఇక ఎస్కేప్ అయిపోతారు, మీకు కనపడరు. ఇక వాడు ఫేక్ నెంబర్ ఒకటి ఇస్తారు అనమాట, ఫోన్ నెంబరు, అది పనిచేయదు అది. ఆ తర్వాత ఇక మనం ఎన్ని మెసేజ్లు పెట్టినా ఏం ఉపయోగం ఉండదు. మనం ఏం చేస్తామంటే అంతకుముందు అతనితో డిస్కస్ చేస్తుంటాం కాబట్టి ఆ లింక్ క్లిక్ చేసి మళ్ళా ఆ లింక్లో ఉన్న యూట్యూబర్ దగ్గరికి వెళ్ళిపోతాం. వాడు మళ్ళీ వీడియోలు చేస్తుంటాడుగా, వాడి కింద మళ్ళీ కామెంట్ పెడతాం, వీడిని నమ్మొద్దు, వీడు మోసగాడు, నా దగ్గర డబ్బులు కాజేశాడని చెప్తాం. వెంటనే యూట్యూబ్లో వచ్చి ఎవరండి మీరు నా గురించి కామెంట్ పెడుతున్నారు అంటే నువ్వే కదా ఇట్లా కలిగిన నువ్వే నామే కాదండి బాబు, ఆయన ఎవరో డీటెయిల్స్ నాకు పెట్టండి అంటే మనం అతనికి పెడతాం. తీరా చూసిన తర్వాత సార్ నాకు అతనికి సంబంధం లేదు, నాది వాడుకున్నాడు, నా ఛానల్ లింక్ తీసుకొని మిమ్మల్ని మోసం చేసి డైవర్ట్ చేసి డబ్బులు కాజేసాడు. వాడు నాది అంటాడు, మొత్తాన్ని తిప్పల్లో పడిపోయి మన డబ్బులన్నీ పోగొట్టుకుంటారు. ఇదండి ప్రస్తుతం జరుగుతున్నటువంటి మోసపూరితమైనటువంటి సంఘటనలు. దయచేసి మీ అందరికీ నా విన్నపం ఏంటంటే మీరు ఎవరు కూడా ఎవరిని నమ్మొద్దు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళందరూ జెన్యున్ కాదు. చాలామంది డబ్బులు సంపాదించుకోవడానికి ఏదో రకంగా ఫ్రాడ్ చేసి అమాయకులు అంటే మీ దగ్గర నుంచి డబ్బులు చేస్తుంటారు. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే యూట్యూబ్ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ యూట్యూబ్ ఎక్స్పర్ట్స్తో మెసేజింగ్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు అతనితో కాంటాక్ట్ అయితే వాళ్ళు మీ ప్రాబ్లమ్స్ అన్నీ చెప్తారు, మీకు ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది, ఇట్లా ఉంది అని చెప్తారు. జనరల్గా సబ్స్క్రైబర్స్ ఎందుకు దొరుకుతారంటే యూట్యూబర్స్ కొంతమంది స్కామ్ సబ్స్క్రైబర్స్ని తీసేస్తున్నారు ఈ మధ్య, అందువల్ల తగ్గిపోతాయి. మనం వీడియో అప్డేట్ చేసేటప్పుడు, అప్లోడ్ చేసేటప్పుడు కానీ ఆ చేసే ప్రాసెస్లో ఏదైనా తేడా ఉంటే కానీ మనకి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. కాబట్టి మీరు దయచేసి అందరూ కూడా మీరు ఫ్రాడ్ పర్సన్తో టచ్లో కడబాకండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే డైరెక్ట్గా యూట్యూబ్లోనే లైఫ్ స్టూడియోలోకి వెళ్ళి అక్కడ యూట్యూబ్ ఎక్స్పర్ట్స్తో టచ్లో ఉండి మీ డౌట్ అన్ని క్లియర్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.